తమిళ ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పెద్ద హీరోనా చిన్న హీరోనా అని లెక్క చేయరు. లెక్క తప్పితే తాట తీస్తారు. ఎంతటి వాడైనా కానీ షాక్ ఇస్తారు. హీరో Dhanush అలాంటి అనుభవమే ఎదురైంది. Dhanush తమిళ నిర్మాతలు భారీ షాక్ ఇచ్చారు. ఆయన తీరుపై ఆగ్రహంతో ఊగిపోతున్నారు. అడ్వాన్స్లు తీసుకుని షూటింగ్లు పూర్తి చేయడం లేదని Dhanush పై నిర్మాతలంతా కోపంతో ఉన్నారు. ఓ కఠిన నిర్ణయం తీసుకున్నారు. Dhanush కొత్త సినిమా చేయాలంటే ఖచ్చితంగా నిర్మాతల మండలి పర్మిషన్ ఉండాలి. లేదంటే Dhanush సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వమని డిసైడ్ అయ్యారు. ఒక్క Dhanush పై మాత్రమే కాదు, అడ్వాన్స్లు తీసుకుని షూటింగ్లు పూర్తి చేయని ప్రతి ఒక్క హీరోకు ఇదే వర్తిస్తుందని తెగేసి చెప్పారు. ఏ హీరో అయినా హీరోయిన్ అయినా ఇకపై అడ్వాన్సులు తీసుకోవడం అంటూ ఉండదని క్లియర్ కట్ గా చెప్పేసింది కోలీవుడ్. ఇకపై సినిమా పూర్తయ్యాకే మరో సినిమాకు కాల్ షీట్ ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాదు, ఇప్పటికే ఇచ్చిన అడ్వాన్స్లు, పెండింగ్ సినిమాలపై నిర్మాతలని చిత్రమండలి రిపోర్ట్ అడిగింది. దీంతో పాటు ఆగస్టు 15 తర్వాత కొత్త సినిమా షూటింగ్లు కూడా నిలిపివేస్తున్నట్లు చెప్పింది. నిర్మాతల మండలి తీసుకున్న నిర్ణయాలు తమిళ ఇండస్ట్రీలో కొత్త చర్చలకు దారితీసుకున్నాయి. Dhanush పై వేటు వేయడంతో నెక్స్ట్ వరుసలో శింబు కూడా ఉన్నాడు. ఇక అటు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న విశాల్ పైన త్వరలో చర్యలు తీసుకునే అవకాశం ఉందని తమిళ ఇండస్ట్రీలో చర్చ జరుగుతోంది. ఇక మరోవైపు సినిమా రిలీజ్ అయిన 8 వారాల తర్వాతే ఓటీటీలోకి రావాలన్న నిర్ణయంతో పాటు కోలీవుడ్ లో సమస్యలపై జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయబోతుంది నిర్మాతల మండలి. ఇదంతా ఎలా ఉన్నా Dhanush టార్గెట్ గా నిర్మాతల మండలి నిర్ణయం తీసుకోవడంతో ఆయన ఫ్యాన్స్ బగ్గుమంటున్నారు. ఈ మధ్య Dhanush యాక్ట్ చేసి డైరెక్ట్ చేసిన రాయన్ మూవీకి మిక్స్డ్ టాక్ వచ్చింది. ప్రస్తుతం Dhanush తెలుగులో కుబేరా సినిమా చేస్తున్నాడు.